వైష్ణవ ఆలయాల్లో vaikuntaekadashi శోభ సంతరించుకుంది. తిరుమల శ్రీవారి ఆలయంలో vaikuntaekadashi సందర్భంగా ఆలయంలో అన్ని ఏర్పాట్లను ttd సర్వం సిద్ధం చేసింది. ఈ సందర్భంగా శ్రీవారి వైకుంఠ ద్వారం దర్శనం చేసుకోవడానికి లక్షలాది మంది భక్తులు తిరుమలకు తరలివస్తున్నారు. ఈ క్రమంలోనే భక్తుల సౌకర్యం కోసం భద్రత, ఆరోగ్య పరిరక్షణకు ప్రాధాన్యతనిస్తూ విస్తృత స్థాయిలో ఏర్పాట్లు చేపట్టింది. ఈ సందర్భంగా ఆలయంలో సర్వాంగ సుందరంగా పుష్పాలతో అలంకరించారు. వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకుని నేడు రత్నగిరి వాసుడు సత్యదేవుడు ఉత్తర ద్వారంలో భక్తులకు దర్శనమిస్తున్నారు. తెల్లవారుజాము నుంచే శ్రీవారి ఆలయంలో భక్తులకు వైకుంఠ ద్వార దర్శనాలు కల్పిస్తున్నారు. అంతేకాకుండా ముందు జాగ్రత్తగా భక్తుల రద్దీని నియంత్రించేందుకు ttd చర్యలు తీసుకుంది. ఇక ఇదే అంశంపై తిరుమల నుంచి సునీల్ అందిస్తారు లైవ్లో. సునీల్.
రైట్ సాయిదా, మొత్తం మీద ఏదైతే తిరుమలలో వైకుంఠ ద్వారాలు అయితే తెరుచుకున్నాయని చెప్పొచ్చు. ముఖ్యంగా వైకుంఠ ద్వార దర్శనానికి భక్తులు వేలాది మంది తిరుపతి తిరుమలలో వచ్చిన పరిస్థితి అయితే ఉంది అని చెప్పొచ్చు. ప్రధానంగా నిన్నటి నుంచే ఏదైతే వైకుంఠ ద్వార దర్శనాని కోసం భక్తులు వేచి ఉన్న పరిస్థితి అయితే ఉంది. ప్రధానంగా ఈరోజు తెల్లవారుజామున 12:45 నుంచి ఏదైతే వైకుంఠ ద్వార దర్శనం అయితే ప్రారంభమైన పరిస్థితి అయితే ఉంది. మొదట వివిఐపీలకి ప్రాధాన్యం కేటాయిస్తూ ఇప్పటికే ttd వాళ్ళకి సంబంధించినటువంటి టికెట్లను కూడా కేటాయించడం, ఆ టికెట్లు కూడా మరి కాసేపట్లో కేవలం 10-20 నిమిషాల వ్యవధిలోనే పూర్తయిపోవడం అవకాశం ఉంటుందని చెప్పి ఇప్పటికే అధికారులు తెలిపిన పరిస్థితి అయితే ఉంది. మరోవైపు 6:30 నుంచి భక్తులకి, సామాన్య భక్తులకి ఏదైతే ఆన్లైన్లో విడుదల చేశారో ఆ టోకెన్లకు సంబంధించినటువంటి దర్శనాలు ఈరోజు భక్తులు దర్శించుకోవచ్చు. 6:30 నుంచి దర్శనం చేసుకునే విధంగా ttd ఏర్పాట్లు చేసిన పరిస్థితి అయితే ఉంది. మరోవైపు ఏదైతే vaikuntaekadashi పర్వదినాన్ని పురస్కరించుకొని శ్రీవారి ఆలయ 4 మాడవీధుల్లో స్వర్ణరథంపై ఈరోజు స్వామివారు ఊరేగనున్నారు. మనం చూస్తున్నాం స్వర్ణరథంకి సంబంధించినటువంటి ఏర్పాట్లు పూర్తి స్థాయిలో ఇప్పటికే ttd ఏర్పాటు చేసిన పరిస్థితి అయితే ఉంది. మరి కాసేపట్లో స్వర్ణరథంపై మలయప్ప స్వామివారు ఏదైతే భక్తులకి దర్శనం ఉన్నారంటే ముఖ్యంగా సూర్యోదయం అంటే ఏదైతే సూర్యోదయం వచ్చిన తర్వాత ఏదైతే పూర్తిగా భక్తులు మహిళా భక్తులు మాత్రమే ఈ స్వర్ణరథాన్ని లాగుతారు. ముఖ్యంగా vaikuntaekadashi పర్వదినం అంటే మరోవైపు ఈ vaikuntaekadashi అంటే ఏంటి, ముఖ్యంగా ఈ vaikuntaekadashi అని ఎందుకు పిలుస్తారనే దాన్ని తెలుసుకోవాలనుకుంటే ప్రధానంగా చూసినట్టయితే ఏడాదిలో 24 ఏకాదశులు వస్తాయి. ఆ ఏకాదశుల్లో సూర్యుడు ఉత్తరాయానికి మారే ముందు వచ్చే ధనుర్మాస శుద్ధే ఏకాదశినే vaikuntaekadashi లేక ముక్కోటి ఏకాదశి అంటారు. ముఖ్యంగా సూర్యుడు ధనస్సులో ప్రవేశించిన అనంతరం మకర సంక్రమణం వరకు జరిగే మార్గం మధ్య ముక్కోటి ఏకాదశి మధ్య ఉంటుంది. ఈ రోజున వైకుంఠ వాకిళ్ళు తెరుచుకొని ఉంటాయని చెప్పి వైష్ణవ ఆలయాల్లో ప్రతి ఒక్క చోట వైకుంఠ ద్వార దర్శనానికి ఉత్తర ద్వార దగ్గరికి వచ్చేందుకు భక్తులు కూడా తెల్లవారుజాము నుంచే ఏదైతే ఆలయాలకి చేరుకుంటుంటారు. అలాంటిదే ఏదైతే తిరుమలలో కూడా ప్రధానంగా వైకుంఠ ద్వారానికి సంబంధించి ఏదైతే భక్తులు భారీ స్థాయిలో చేరుకున్నారని చెప్పొచ్చు. మనం చూస్తున్నాం పూర్తి స్థాయిలో ఆలయ నాలుగు మాడ వీధుల ప్రాంతాల్లో కూడా భక్తులు విపరీతంగా ఉన్న పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా శ్రీవారి ఆలయ పరిసర ప్రాంతాలు చూసుకున్నట్టయితే ముఖ్యంగా ఏదైతే కాసేపటి కిందట దర్శనం చేసుకున్నటువంటి భక్తులు అయితే వాళ్ళైతే ఇక్కడ కూడా ఫోటోలు తీసుకుంటున్న పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే ముఖ్యంగా శ్రీవారి ఆలయం ముందు ఏర్పాటు చేసినటువంటి ఫల పుష్ప ప్రదర్శన ప్రత్యేకంగా ఆకట్టుకుంటున్నాయని చెప్పొచ్చు. ఎందుకంటే స్వామివారి అంటే ఆలయ మహద్వారం ముందు ఏర్పాటు చేసినటువంటి స్వామివారు పవలింపు సేవలో ఉన్నటువంటి విగ్రహాలు ఏదైతే ఉన్నాయో భక్తుల్ని చూపరుల్ని బాగా ఆకట్టుకుంటున్న పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. ముఖ్యంగా ఏదైతే అష్టలక్ష్ములు అంటే ఏదైతే తిరుమల శ్రీవారి ఆలయానికి ఏదైతే గోడకు ఆనుకొని ఉన్నటువంటి ప్రాంతంలో అష్టలక్ష్ములను ఏర్పాటు చేయడంతో అక్కడ భక్తులు ఆ దగ్గరికి వెళ్ళి ఫోటోలు తీసుకుంటున్న పరిస్థితి అయితే ఉంది. మరోవైపు శ్రీవారి ఆలయం ముందు ఆ దర్శనం తర్వాత ఈ ఫోటోలు విఐపీలు వస్తూ ఉంటారు, వాళ్ళు తీసుకుంటారు. కానీ ఏదైతే అక్కడ ఏర్పాటు చేసినటువంటి ఆ ప్రదర్శనకు సంబంధించి ఆ ప్రాంతంలోనే వాళ్ళు అక్కడికి వెళ్ళి ఫోటోలు తీసుకుంటున్న పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా మనం చూస్తున్నాం రంగనాథ స్వామి ఆలయానికి సంబంధించినటువంటి సెట్, ఆ సెట్ సంబంధించి కూడా ఇప్పటికే భక్తుల్ని పూర్తి స్థాయిలో లోపలికి అనుమతిస్తున్నారు. నిన్న పూర్తి స్థాయిలో దానికి సంబంధించి సిద్ధం చేస్తున్న నేపథ్యం ఈరోజు పూర్తి స్థాయిలో ఏదైతే దానికి సంబంధించి సిద్ధమైన పరిస్థితి అయితే ఉంది. భక్తుల్ని ఒక్కొక్కరిని అంటే ఒకవేళ ఈరోజు దర్శనానికి సంబంధించి ఏదైనా టోకెన్ లేని భక్తులకి ఈ రంగనాథ స్వామి ఆలయం లోపల దర్శించుకునే విధంగా సేమ్ శ్రీరంగంలో ఏ విధంగా ఉంటుందో రంగనాథ స్వామి అలాగే ఆ విధంగా ఉండే విధంగా ఏర్పాటు చేసిన పరిస్థితి ఉంది. భక్తులు ఎక్కడ ఈ స్వామివారి మిస్ అయ్యారు, ముఖ్యంగా స్వామివారిని దర్శించుకోలేకపోయాం, ముఖ్యంగా 10 దశావతారాలను స్వామివారిని ఏ విధంగా దర్శించుకుంటారో అదే విధంగా స్వామివారిని దర్శించుకునే విధంగా భక్తుల్ని పూర్తి స్థాయిలో అనుమతించేందుకు ప్రత్యేకంగా ఏదైతే క్యూ లైన్ కూడా ఏర్పాటు చేసి భక్తులకి ఒక్కొక్కరిని లోపలికి పంపిస్తున్న పరిస్థితి అయితే మనం చూడొచ్చు. ముఖ్యంగా ఎటువంటి భక్తులు అంటే ఒకవేళ దూర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి భక్తులు ఏదైతే టోకెన్ లేని భక్తులు కూడా ఈ దర్శనం చేసుకోవచ్చు అని చెప్పేసి ఇప్పటికే ttd ఏర్పాటు చేసిన పరిస్థితి అయితే ఉంది.
సునీల్, భక్తుల రద్దీ దృష్ట్యా పెట్టుకుని ఇప్పుడు భద్రతా ఏర్పాట్లు ఎలా సాగుతున్నాయి ఆలయంలో?
అంటే ప్రధానంగా ఏదైతే భద్రతకు సంబంధించి చూసుకున్నట్లయితే ముఖ్యంగా భక్తులకి ఎటువంటి డోకా లేకుండా, ఎందుకంటే భారీ స్థాయి సెక్యూరిటీని కూడా ఏర్పాటు చేశారు. ముఖ్యంగా జిల్లా పోలీసులు, జిల్లా ఎస్పీ సుబ్బారాయుడు నేతృత్వంలో 3000 మంది పోలీసులు భారీ స్థాయిలో సెక్యూరిటీకి ఏర్పాటు చేసిన పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా రింగ్ రోడ్లకు సంబంధించి కావచ్చు, ముఖ్యంగా తిరుమలలో ఉన్నటువంటి మాడవీధుల ప్రాంతాలు, మరోవైపు ఆలయ ఆలయం దగ్గర ఉన్నటువంటి ప్రాంతాలు కావచ్చు, మరోవైపు క్యూ లైన్ ప్రాంతాల్లో కూడా భక్తులు ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు పడకుండా, మరోవైపు క్యూ లైన్ లేక వచ్చేటువంటి భక్తులు ఒకవేళ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా కూడా పూర్తిగా ఏర్పాట్లు చేశారు. ముఖ్యంగా అలిపిరి తనిఖీ కేంద్రంలోనే భారీ స్థాయి సెక్యూరిటీ ఏర్పాటు చేసిన పరిస్థితి ఉంది. ఎందుకంటే తిరుమలకి కేవలం ఈరోజు టోకెన్ ఉన్న భక్తుల్ని మాత్రమే అనుమతిస్తున్న పరిస్థితి ఉందని చెప్పొచ్చు. ఎందుకంటే మిగతా వాళ్ళకి కూడా భక్తులకు తెలుపుతున్నారు. ఎందుకంటే ఏదైతే టోకెన్ లేని భక్తులు ఖచ్చితంగా దయచేసి మీరు కొండకు వచ్చి ఇబ్బంది పడొద్దని చెప్పేసి వాళ్ళైతే తెలుపుతున్న పరిస్థితి. అంటే ప్రధానంగా సెక్యూరిటీకి సంబంధించి ముఖ్యంగా సుమారు 1500 కెమెరాలు, సీసీ కెమెరాలు పర్యవేక్షణలో ఉండాలి. ముఖ్యంగా ఏదైతే కమాండ్ కంట్రోల్ నుంచి పూర్తిగా పర్యవేక్షిస్తున్నా భక్తులకి ఎటువంటి ఇబ్బందులు లేవు. ఒకవేళ చిన్నపిల్లలతో వచ్చేటువంటి భక్తులు ఎవరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే చిన్నపిల్లలు తప్పిపోకుండా పూర్తి స్థాయిలో చర్యలు అంటే నిరంతరం సీసీ కెమెరాల నిఘాలో ఏదైతే తిరుమల ఉంది. మరోవైపు భక్తులను కూడా పూర్తి స్థాయిలో అన్ని చోట్ల నుంచి పర్యవేక్షిస్తున్నాము. అందుకే భక్తులు ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు పడాల్సిన అవసరం లేకుండా ఏదైతే భక్తులు కూడా హ్యాపీగా స్వామివారిని దర్శించుకోవాలని చెప్పేసి వాళ్ళైతే కోరుతున్న పరిస్థితి ఇక్కడ కనపడుతుందని చెప్పొచ్చు. Saida.
Right, thank you Sunil.